బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్లో మాత్రం స్టార్టింగ్ దివ్య శ్రీజ గురించి చెప్తూ ఉంటుంది. ఎవరినైనా పొగిడినా గేమ్ బాగుంది అన్న శ్రీజ అయితే అస్సలు తట్టుకోలేదని. మరోవైపు హిమాన్యువల్ అండ్ సంజన గారు భరణి గారి గురించి మాట్లాడుకుంటారు. ముందు తనుజకు ప్రిఫరెన్స్ ఇస్తాడు, తర్వాత 30-40% నాకైతే ఇచ్చేవాడు. మధ్యలో కొత్త పిల్ల వచ్చింది, ఇక తననే చూసుకుంటుండు, నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు అంటూ చెప్తుంది. మరోవైపు భరణి గారు దివ్య గురించి చెప్తాడనమాట. తను చాలా స్పోర్టివ్గా తీసుకుంటుందిరా, గేమ్లో ఒక్క తప్పు చిన్న జరిగినా మళ్ళీ బయట డిస్కషన్ చేయరు, చాలా స్పోర్టివ్గా తీసుకుంటుంది అని డీమాన్తో అయితే డిస్కషన్ చేస్తాడు భరణి. అయితే మరో 2 టాస్క్లు జరిగాయి. మొత్తం 10 మందిని 5 జట్టులుగా విడగొట్టి వివిధ రకాల ఛాలెంజెస్ ఇస్తున్నారు బిగ్ బాస్. ఈరోజు జరిగిన టాస్కుల్లో భరణి, దివ్య, రీతు, డీమాన్ జోడీలు దుమ్ము రేపాయని చెప్పుకోవచ్చు. మరోవైపు కళ్యాణ్ వల్ల తనుజ ఆట కూడా తుస్సుమంది. అయితే అంతకుముందు తనుజకి కళ్యాణ్కి ప్రపోజ్ చేసి అందరికీ షాక్ ఇచ్చాడు. మరి దానికి తనుజ ఇచ్చిన ఆన్సర్ ఏంటో చూద్దాం. అలానే ఎపిసోడ్ పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 9లో యాక్టివ్గా ఉన్న లవ్ ట్రాక్లో అయితే రీతు, డీమాన్దే. అంతకుముందు ఇది కళ్యాణ్ కలిసి ట్రయాంగిల్ ట్రాక్లా ఉండేది. కానీ నెమ్మదిగా కళ్యాణ్ సైడు అయిపోయాడు. అయితే పక్కకెళ్ళి తనుజ నుంచి అంత రియాక్షన్ రావడం లేదు. కానీ లేటెస్ట్ ఎపిసోడ్లో మాత్రం కళ్యాణ్ ఓపెన్ అయిపోయాడు. డైరెక్ట్గా తనుజని అడిగాడు. దీనికి తనుజ ఇచ్చిన రిప్లై కళ్యాణ్ బుర్ర తిరిగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళిద్దరికి మీద అటు ఇమ్ము ఇటు రీతు ఇద్దరు గట్టిగానే సెటైర్లు వేస్తున్నారు. ఈ ట్రాక్లో భరణి, దివ్య, రీతు, డీమాన్ జోడీలు ఇరగదీశాయి. కానీ చాలా అంచనాలతో గేమ్ మొదటి పెట్టిన తనుజ కళ్యాణ్ జోడీ మరోసారి నిరాశపరిచింది. మరి ముఖ్యంగా కళ్యాణ్ వల్లే టాస్క్లు ఓడిపోయామంటూ, కళ్యాణ్ వల్లే టాస్క్లు పోయాయంటూ హౌస్ మొత్తం ఆరోపిస్తుంది. దీంతో కళ్యాణ్కి వరస్ట్ ప్లేయర్ అంటూ చివర్లో ఓ ట్యాగ్ కూడా ఇచ్చేశాడు. మరి అసలు టాస్క్లు ఏం జరిగాయి, ఎలా జరిగాయి, ఎవరు టాప్ బోర్డులో ఉన్నారో చూద్దాం. సో అదంతా పక్కన పెడితే తనుజ గార్డెన్ ఏరియాలో వాకింగ్ చేస్తుంటే ఇమ్ము పక్కకు వెళ్ళి సరదాగా ఆట పట్టించాడు. అబ్బా ఎవరబ్బా ఇంత క్యూట్గా ఉంది, మన హెయిర్ ఎంతమంది ముందుకొచ్చినా అందాలు జల్లుతున్నా అంటూ ఒక పాట పాడాడు. అంటూ ఏమాయ చేసావో పాట పాడాడు ఇమ్ము. నేను నీ బ్రదర్గా ఉండాలనుకోవట్లేదు జెస్సీ అంటూ ఆ సినిమా డైలాగ్ కొట్టాడు. దీంతో నీ వయసెంత అని తనుజ అడిగితే నీకన్నా 2 ఏళ్ళు పెద్ద అని ఇమ్ము అన్నాడు. పర్లేదులే నిన్ను అన్నయ్య అని పిలవచ్చు అని అంటూ సెటర్ అయితే వేస్తుంది తనుజ. అండ్ చెప్పేస్తే కొట్టేస్తాను, చెప్పాల్సిన వాళ్ళకి చెప్పేయి తమ్ముడని, నాకెందుకు అంటూ కళ్యాణ్ వైపు చూసి అదిరిపోయే కౌంటర్ ఇచ్చాడు ఇమ్ము. ఈ మాటకి రీతు, కళ్యాణ్, తనుజ ఫుల్గా నవ్వుకున్నారనమాట. కాసేపటికి తనుజకి కళ్యాణ్ ప్రపోజ్ పెట్టాడు. ఏదైనా అవకాశం ఉంది.
నాలాంటి వాడు అయితే నీకు ఓకేనా అని కళ్యాణ్ అడిగితే, ఇందుకే నేను చైల్డ్ అనేది అంటూ తనుజ నవ్వుకుంది. ఎక్స్క్యూజ్ మీ, ఓకే నా ఏజ్కి ఇంత మెచ్యూరిటీ ఉందో చెప్పు అని కళ్యాణ్ అన్నాడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూల్గా కామ్గా డీల్ చేసే పర్సనల్. ఒకరు 100 మాటలు మాట్లాడినా ఒకే మాటలో దాన్ని ఫసక్ చేసి ఆ టాపిక్ని ఎండ్ చేసే క్యాపబిలిటీ అన్నింటికీ మించి నా మైండ్ సెట్కి. ఇప్పుడు నీకు నేను ఇలా చెప్తున్నాను కదా, ఇలా నాకు కూడా చెప్పాలి అని తనుజ చెప్తుంది అనమాట. అంటే నేను చెప్పనంటావా అని కళ్యాణ్ క్వశ్చన్ చేశాడు. చెప్పావా చెప్పలేదా అనేది మ్యాటర్ కాదు, నేను చెప్తున్నాను ఎలాగా అని అంటూ తనుజ ఆన్సర్ ఇచ్చింది. సరే అంటూ కళ్యాణ్ తలాడించాడు. దీంతో హట్ అయ్యావా అని తనుజ అడిగితే బాగా అంటూ ఆన్సర్ ఇచ్చాడు కళ్యాణ్. ఇందుకే చెప్పాను, దీనికోసమే చెప్పాను, చూసావా చిన్న చిన్న వాటికి హట్ అవుతావు, అలా అవ్వకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి అంటూ తనుజ నవ్వింది. కాసేపటికి బిగ్ బాస్ ఓ టాస్క్ పెట్టాడు. నిన్న నేను ఇచ్చిన టాస్క్లో మీరు ప్రదర్శించిన ఆట తీరు చూసి ఆటలో మీ స్ఫూర్తి ఏ స్థాయిలో ఉందో స్పష్టంగా అర్థమైంది. కానీ తప్పులన్నీ సర్దిద్దుకోవడానికి మరో అవకాశం ఇస్తున్నాను. ఇందుకోసం నేను మీకు ఇస్తున్న task match it win it. ఈ టాస్క్లో గెలవడానికి పోటీదారులు చేయాల్సిందల్లా ప్రతి జంటలో ఒకరు యాక్టివిటీ ఏరియాలో ఉన్న మ్యూజియంకి వెళ్ళి అక్కడ రెడ్ క్లాత్ ఉన్న స్టూల్పై పెట్టిన వస్తువుని గమనించి లివింగ్ ఏరియాకి వచ్చి తాము చూసిన వస్తువులని డ్రాయింగ్ బోర్డు మీద గీయాలి. జంటలోని మరో సభ్యులు తమ పార్ట్నర్ చేసిన బొమ్మ చూసి యాక్టివిటీ ఏరియాలోకి వెళ్ళి ఆ వస్తువును అంచనా వేసి దాన్ని తీసుకొని రావాలి. తను తీసుకొచ్చిన వస్తువు తన పార్ట్నర్ గీసిన వస్తువు ఒకటే అయితే ఆ జంటకు పాయింట్లు లభిస్తాయి. టాస్క్ వివిధ రౌండ్లలో జరుగుతుంది. మొదటి రౌండ్లో సరైన వస్తువును లివింగ్ ఏరియాకి తీసుకొచ్చిన జంట మొదటి స్థానంలో నిలుస్తారు. కాబట్టి వారు మిగిలిన రౌండ్లో ఆడాల్సిన అవసరం లేదు. ఈ టాస్క్లో రాము, ఇమ్ము సంచాలకులు అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు. ఇక ఈ టాస్క్ మొదలు కాగానే దివ్య వేసిన బొమ్మ చూసి టక్కున తీసుకువచ్చాడు భరణి గారు లోపలికెళ్ళి. దీంతో తొలి రౌండ్లో భరణి, దివ్య గెలిచారు. ఆ తర్వాత రౌండ్లో ఫ్లోరా, సంజన గెలిచి సెకండ్ ప్లేస్ సాధించారు. ఆ నెక్స్ట్ శ్రీజ, సుమన్ గారు కూడా గెలిచారు. తర్వాతి రౌండ్లో రీతు, డిమాన్ గెలిచారు. ఇక చివరిగా ఏం గెలవకుండా ఒక పాయింట్ కూడా పొందకుండా మిగిలిపోయింది తనుజ అండ్ కళ్యాణ్ జంట. నిజానికి అందరికంటే తనుజనే బాగా బొమ్మలు గీసింది. కానీ వాటిని చూసి లోపలికెళ్ళి వస్తువులు తీసుకురాలేకపోయాడు కళ్యాణ్. ఇక ఆఖరి రౌండ్లో గెలవగానే రీతుని గట్టిగా హత్తుకొని డిమాన్ చాలాసేపు ఉండిపోయాడు. ఇది చూసి పక్కన సంజన, ఇమ్యు ఆట పట్టించారు. ఓదార్చుకోండి కాసేపు అని అనడంతో సంజనని హగ్ చేసుకోవడానికి డిమాన్ వెళ్ళాడు. నాకు పెళ్ళయిందిరా బాబు, గేమ్ నాకు ఒకటే ఇల్లు ఉంది, నా ఇంటికి నేను వెళ్ళాలి అంటూ సంజన సరదాగా డిమాన్తో అంది. ఇక విన్ కాకపోవడంతో తనుజ హట్ అయింది. దీంతో వెళ్ళి సారీ చెప్పాడు కళ్యాణ్. మనోడు ఎంత ఓదార్చుకుందామని ట్రై చేసినా తనుజ మాత్రం ఆ ఛాన్స్ ఇవ్వలేదు.
రేయ్ నువ్వు వెళ్ళు, నాకు ఇరిటేషన్ తెప్పిస్తున్నావ్ అంటూ చిరాకు పడింది తనూజ. ఇక రెండో టాస్క్ కూడా వెంటనే పెట్టాడు బిగ్ బాస్. డేంజర్ జోన్లో ఉన్న సభ్యులకి నేను ఇస్తున్న మరో టాస్క్ హార్డ్ it long. ఈ టాస్క్లో గెలవడానికి అన్ని జంటలు చేయాల్సింది ఏంటంటే, స్టార్ట్ బజర్ మోగగానే ప్రతి జంటలోని ఇద్దరు పోటీదారులు తమకి కేటాయించిన ప్లాట్ఫామ్కి రెండు వైపులా నిలబడి ఆ ప్లాట్ఫామ్ తాళ్ళకి ఉన్న హ్యాండిల్స్తో ప్లాట్ఫామ్ను గాల్లో ఉంచి పట్టుకోవాలి. ఏ జంట అయితే టాస్క్ ముగిసే వరకు తమ ప్లాట్ఫామ్ నేలకి టచ్ కాకుండా గాల్లో ఉంచగలుగుతారో వారు ఈ టాస్క్ విజేతలు అవుతారు మరియు అత్యధిక పాయింట్లు స్కోర్ చేసి లీడర్ బోర్డులో తమ స్థానాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. ఇందులో ఉన్న మెలిక ఏంటంటే, నేను చెప్పిన ప్రతిసారి సంచాలకులు తాము కోరుకున్న జంటలకి వెయిట్ యాడ్ చేయాలి. మీరు ప్లాట్ఫామ్కి తాళ్ళకి ఉన్న హ్యాండిల్స్తో పట్టుకున్నప్పుడు మీరు మీ మోచేతు బెండ్ చేయడానికి వీల్లేదు. అలానే మీ వెనకాల ఉన్న లైన్ని కూడా దాటకూడదు. ఈ టాస్క్కి ఇమాన్యువల్ అండ్ రాము సంచాలకులు అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. ఈ టాస్క్లో ముందుగా సుమన్ అండ్ శ్రీజ అవుట్ అయిపోయారు. ఆ తర్వాత భరణి అండ్ దివ్య అవుట్ అయిపోయారు. నెక్స్ట్ సంజన, ఫ్లోరా అవుట్ అయిపోయారు. చివరిగా కళ్యాణ్, తనుజ, రీతు చౌదరి, డీమాన్ జోడీలు మిగిలాయి. అయితే అప్పుడే సరిగ్గా కళ్యాణ్ ఓ ఉచిత సలహా ఇచ్చాడు. పెయిన్ వస్తుందంటే పొజిషన్ మార్చుకో అని తనుజకి చెప్పడంతో తనుజ కాస్త వెనక్కి జరిగింది. ఆ సమయంలో ప్లాట్ఫామ్ ఉన్న సంచి కింద పడిపోయింది. దీంతో తనుజ, కళ్యాణ్ అవుట్ అయిపోయి రీతు, డీమాన్ గెలిచారు. తనుజ హర్ట్ అయిపోయింది, దూరంగా వెళ్ళి కూర్చుంది. ఏం జరిగింది అసలు అని కళ్యాణ్. నీది డౌన్ వచ్చింది అక్కడ, నాది డౌన్ అవలేదు, నీ నుంచే పడింది, నువ్వు నాకు చెప్పడానికి వస్తున్నావ్ నీది పట్టించుకోకుండా. అక్కడ కళ్యాణ్ ఫోకస్ ఉండాల్సింది దానిపైన కదా. కళ్యాణ్ నా ముఖం మీద కాదు నువ్వు ఫోకస్ చేయాల్సింది, నేను షివరింగ్ వచ్చినా పట్టుకున్నా అంటూ పెడా పెడా అని వాయించేసింది తనుజ. ఈ రెండు టాస్కులు ముగిసేసరికి లీడర్ బోర్డులో రీతు, డీమాన్ జోడీ 190 పాయింట్లతో ఫస్ట్కి వచ్చేశారు. ఆ తర్వాత ఫ్లోరా, సంజన, భరణి, దివ్య చెరో 180 పాయింట్లతో రెండో స్థానంలో నిలిచారు. ఆ తర్వాత 110 పాయింట్లతో కళ్యాణ్ అండ్ తనుజ నిలిచారు. 19 పాయింట్లతో శ్రీజ, సుమన్ చివరి స్థానాల్లో మిగిలిపోయారు. దీంతో చివరిలో ఉన్న ఈ రెండు జంటల్లో ఒక్కో వరస్ట్ ప్లేయర్ని ఎవరో చెప్పండి అని మిగిలిన వాళ్ళని బిగ్ బాస్ అడిగాడు. తనుజ, కళ్యాణ్ జోడీలు కళ్యాణ్ వరస్ట్ ప్లేయర్ అంటూ దాదాపు అందరూ చెప్పారు. శ్రీజ, సుమన్ శెట్టిలో కొంతమంది శ్రీజ పేరు, కొంతమంది సుమన్ శెట్టి పేరు చెప్పారు. దీంతో చివరికి కళ్యాణ్, శ్రీజ, సుమన్ మీ కారణంగా మీరే కాకుండా మీ పార్ట్నర్.